ఓవరాల్గా కూటమి ప్రభుత్వం వచ్చి దగ్గర దగ్గర ఒక 10 నెలలు అవుతుంది. ఎలా అనిపించింది సార్ మీకు ఈ ప్రభుత్వం అంటే అనుసరిస్తున్న వ్యూహాలు కాబట్టి, పథకాలు కాబట్టి ప్రజల్లో ఆటోమేటిక్లీ వ్యతిరేకత స్టార్ట్ అయింది అంటున్నారు.
అలాగే అంటారండి, పడని వాళ్ళు గిట్టని వాళ్ళు అలాగే అంటారు.
అంటే ఎలాంటి సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదు, మళ్ళీ కక్ష సాధింపు రాజకీయాలు, ఇది తప్ప డెవలప్మెంట్ లేదు, సంపద సృష్టిస్తున్నాడు, సృష్టి లేదు. మొన్న అయితే డైరెక్ట్ వైసీపీ వాళ్ళకి పథకాలు ఇవ్వద్దని డైరెక్ట్గా చెప్పాడు. సంక్షేమ పథకాలకి చాలా రోజులు ఇంకా కొన్ని రోజులు ఆగాల్సిందని మొన్న నాయుడు గారు కూడా అన్నారు.
అవును, అయితే ఏమైపోయిందంటే ఆంధ్రప్రదేశ్ మనకు కూడా తెలుసు కదండి, ఆంధ్రప్రదేశ్లో సంక్షేమం పేరుతో విధ్వంసం చేశాడు జగన్మోహన్ రెడ్డి.
ఎట్లా చూస్తారు ఈ వ్యాఖ్యలు?
సంక్షేమాన్ని మాత్రమే నమ్ముకున్నాడు అతను, అభివృద్ధిని వదిలేశాడు. అభివృద్ధి లేకపోతే వనరులు ఎక్కడి నుంచి వస్తాయండి? ఆయన అమ్మినటువంటి భూములు కానీ, తాకట్లు పెట్టిన భూములు కానీ ఇవన్నీ కూడా సంక్షేమానికే ఉపయోగించాడు. కనీసం రవాణా వ్యవస్థను కూడా మెరుగుపరచలేకపోయాడు. రవాణా వ్యవస్థ కూడా విధ్వంసం గురైంది. ఆ తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు ఎప్పుడే రవాణా వ్యవస్థ మెరుగుపరుస్తున్నారు, మేము కూడా చూస్తున్నాం. చాలా పవన్ కళ్యాణ్ గారు గ్రామీణాభివృద్ధి తీసుకున్న తర్వాత ప్రతి గ్రామంలో కూడా రోడ్లన్నీ క్లియర్గా అవుతున్నాయి. ఇప్పుడు 9 నెలల్లోనే మొత్తం అయిపోవాలా అంటే అది కరెక్ట్ కాదు కదండి. ఇప్పుడు 2 పథకాలు ప్రవేశపెట్టారు. ఏ పథకాలు ప్రవేశపెట్టారు? ఇప్పుడు 1000 రూపాయలు పెంచి 4000 వృద్ధాప్య పెన్షన్ పెంచారు, అది కంటిన్యూ చేస్తున్నారు.
అవును. అవును.
గ్యాస్ బండ్లు 3 ఇస్తున్నారు ఆయన చెప్పిన దాంట్లో, అది కంటిన్యూ అవుతుంది. రేపు తల్లికి వందనం మే నెల నుంచి స్టార్ట్ చేస్తున్నారు. మెల్లిమెల్లిగా అవుతాయి, డబ్బులే లేవు కదా ఖజానాలో. డబ్బులు లేనప్పుడు వాడు మాత్రం ఏం చేయగలుగుతారు? అంత డబ్బు పెట్టాలంటే ఎవడు వల్ల అవుతుందా?
అలాంటప్పుడు డబ్బులు లేనప్పుడు రాష్ట్రానికి ఆదాయం ఎంత ఉంది, అప్పులు ఎంత ఉన్నాయి, ఎన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తామని ముందు తెలిసి చెప్పాలి. నోటికొచ్చినట్టు అన్నీ చెప్పేసి ఇప్పుడు అధికారంలోకి రాగానే డబ్బులు లేవు, కొన్ని రోజులు ఆగాల్సిందే అని ఇంకా జగన్ పైననే మనము మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని
ఇప్పుడు నేను చెప్తా వినండి. నేనేం చెప్తానంటే మీకు, ఇప్పుడు ఖజానా ఖాళీగా ఉంది, హామీలు ఇచ్చారు, వాళ్ళకి తెలుసు ఖజానా ఖాళీగా ఉంది. పథకాలు వచ్చిన వెంటనే గెలిచిన వెంటనే వెంటనే అయిపోతుంది అనేది ప్రభుత్వం హామీ ఇవ్వాల. ఈ చేస్తామని చెప్పారు. చేస్తామన్నప్పుడు అది సక్రమంగా చేశారా లేదా, కొంత టైం పడుతుంది దేనికైనా. ఇప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత సంవత్సరం తర్వాత బాబు పిల్లలు పుట్టేది, ఒక రోజులో అయితే పుట్టరు కదా. అలాగే ఏదైనా పని చేసేటప్పుడు కరెక్ట్గా ఆ ప్లానింగ్తో వెళుతున్నారు, జాగ్రత్తగా వెళుతున్నారు కాబట్టి ప్రతి పని అవుతుంది. వెంటనే అయిపోవాలంటే అయ్యే పని కాదు కదా. మనం కూడా ఆలోచించాలి. పథకాలు ప్రవేశపెట్టి జగన్మోహన్ రెడ్డి వచ్చిన వెంటనే రాసిచ్చాడంటే అన్ని పథకాలు ఏది ఇవ్వాల. 2000 3000 చేస్తాను, 5 సంవత్సరాలు తీసుకోవాలా? 2250, 2500 వృద్ధాప్య 5 సంవత్సరాలు తీసుకుని ఆయన 3000 చేశాడు 2000 నుంచి. వీళ్ళు ఒక్కసారిగా 1000 రూపాయలు పెంచి ఇచ్చేసారా లేదా సడన్గా వచ్చిన వెంటనే? కాదు, జరుగుతుంది, జరగాది ఆలోచించాలి. విమర్శిస్తూ పోతే వాళ్ళు పని చేయలేరు. వాళ్ళకి సహకారంగా ఉండాలి. ఆపోజిట్ అనేవాళ్ళు ఆ సహకారంగా ఉండి ఆ పనులు చేయించే బాధ్యత ఈరోజు ఆపోజిట్ పార్టీ మీద ఉంటుంది.
అంటే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్లో ఏమన్నారంటే, మళ్ళీ వచ్చేది మన ప్రభుత్వమే, ఈ 1 ఇయర్ కూడా కాలేదు, ఆటోమేటిక్లీ ఈ కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత స్టార్ట్ అయింది, మళ్ళీ మనము 30 ఏళ్ళు అధికారంలో ఉంటాం, ఎలాంటి డౌటే లేదు అని అంటున్నాడు. మరి దాన్ని ఎలా చూస్తారు?
ఆయనది గాలి మాటలు. 175 175 అన్నాడు, వచ్చేసిందా?
వచ్చిందా? ఆయన మాటలన్నీ గాల్లో ఉంటాయి. ఆయనేమో అక్కడ అంతఃపురంలో ఉంటాడు, ఎవరికి ఏ పని చేయడు. ఇక్కడ ఈ 6 గ్యారంటీలు ఇచ్చారు, ఈ అమలుపరిచే బాధ్యత మంది కదా, అమలుపరిచేలా చేయాల్సిన బాధ్యత మంది కదా అనే ఒక ఆలోచన ఉందా అతనికి? అక్కడికేమో అసెంబ్లీకి రాడట, అది కరెక్టేనా? అసెంబ్లీ రాకపోతే, నువ్వు పోరాటం చేయకపోతే ఇంకా లేట్ అయ్యే, కూటమి ప్రభుత్వం లేట్ చేసే ప్రమాదం ఉంది కదా. నువ్వు ప్రజల పక్షాన్ని ఎలా నిలబడి అవుతావు అలాంటప్పుడు? నువ్వు వచ్చి మాట్లాడి మీరు ఇస్తానన్న హామీలు ఎందుకు ఇవ్వలేదని చెప్పి గట్టిగా నిలబెట్టి నువ్వు ఫైట్ చేస్తేనే కదా వాళ్ళు హామీలు అమలుపరిచేది. నువ్వు ఫైట్ చేయకుండా ఇంట్లో పడుకుంటే ఎట్లా? అధికారం ఉన్నంతసేపు పడుకున్నాడు, ఇప్పుడు పడుకుంటే ఎట్లా? అధికారం పోయింది కదా, ఇప్పుడు నేను బయటరా యుద్ధం చేయ వాళ్ళతో. అంతేగాని ఊరక నిందలేయడం కరెక్ట్ కాదు. నువ్వు వచ్చి అమలుపరిచే బాధ్యత వాళ్ళదైనా అమలు పరిపించే బాధ్యత నీది జగన్మోహన్ రెడ్డి గారు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.
మొత్తానికైతే కూటమి ప్రభుత్వం బాగానే ఉంది. ఈ జనసేన పార్టీ ఆవిర్భావ సభ పిఠాపురంలో విజయవంతంగా జరుపుకుంటారని అనుకుంటారు.
అవును.
ఓకేనా, thank you.
Thank you.
Okay.